ఆంధ్రప్రదేశ్లో గత 10 రోజులకు పైగా భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ ముందస్తు చర్యలు చేపట్టాల్సినటువంటి అధికారులు ఎక్కడా కూడా ముందస్తు చర్యలు చేపట్టలేదు. గ్రామాల్లో అయితే ఇప్పటికే సద్ద అంటే ఏదైతే సజ్జ సాగు ఇప్పటికే రైతులు పంట కోసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో అంటే వాతావరణ శాఖ గత వారం రోజులుగా కూడా అనేక విషయాలను చెప్పుకుంటూ వస్తుంది. అంటే రెడ్ అలర్ట్ కావచ్చు, వాతావరణ విషయాలన్నీ కూడా ప్రతి నిమిషం చెప్పుకుంటూ వస్తుంది. అయితే ఇక్కడ వ్యవసాయ అధికారులు సైతం రైతులకి ఎలాంటి అవగాహన చర్యలు చేపట్టలేదు. ఇక్కడ చూస్తున్నాం మనము, రైతులు ఇప్పటికే పంట అంటే సద్ద పంటను సద్ద పంటను ఇప్పటికే పూర్తి అంటే కొట్టించి సాగు చేసినటువంటి చేతికొచ్చినటువంటి సందర్భంలో కొట్టించిన పంటను నడి రోడ్లో వర్షానికి నానబెడుతున్నటువంటి పరిస్థితి నెలకొనింది. పక్కనే రాష్ట్ర ప్రభుత్వం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించినటువంటి గోదాం ఉంది. ఈ గోదాంలో ఎక్కడ కూడా ఒక్క రైతుకు కూడా అంటే గ్రామంలో 3000 జనాభా ఉంది. ఇక్కడ వందల మంది రైతులు ఉన్నారు. లక్షల రూపాయలు విలువ చేసే ఇప్పుడు చూస్తున్నాం అటువైపు మనం ఒకవైపు వర్షం వస్తుంటే రైతు కింద సద్దా సాగు చేసుకొని చేతికొచ్చినటువంటి పరిస్థితుల్లో నానే పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఎవరు కూడా ఇక్కడికి రాకపోవడం, గ్రామంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, అగ్రికల్చర్ ఏవో కావచ్చు, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఏడీ కావచ్చు, అంటే ఇక్కడ రైతులు ఎవరు కూడా దీని మీద ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో పంట అంతా కూడా నీళ్ళల్లో తడిసే పరిస్థితి, పంటంతా కూడా నీళ్ళల్లో తడుస్తున్నటువంటి పరిస్థితి నెలకొనింది. దీనిపైన YGN న్యూస్ను చూడండి. మళ్ళీ YGN news ఇలాంటి విషయాల్ని మీ ముందు ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము ఈ గోదాంలో దగ్గర దగ్గర అంటే 70 నుంచి 80 మందికి గోదాంలో అంటే పంట సాగు చేస్తున్నటువంటి పంటని నిల్వ చేసుకోవడానికి కావాల్సిన గోదాం లక్షల రూపాయలు గత ప్రభుత్వంలో కట్టించినటువంటి పరిస్థితి. ఇక్కడ వ్యవసాయ అధికారులు షట్టర్లకు సైతం షట్టర్లు వేసుకొని మూసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
వాడు లేడు.
దీనిపైన ఒక రైతుని అడిగి తెలుసుకుందాం. గోడానికి షట్టర్లు వేశారు, ఒకవైపు ఏమో ధాన్యం తడుస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏమంటారు? రైతుగా మీరు ఏం చెప్తున్నారు?
అంటే రైతులకు గోడంగా తీయడం లేదు, ధాన్యం కుళ్ళిపోతుంది, దాన్ని ఎవరు పట్టించుకునేది, నాశనం అయిపోతున్నాం.
ఇప్పుడు అంటే వందల మంది రైతులు ఇప్పుడు రోడ్లో పోసుకున్నారు, ఇప్పుడు పంట నడుస్తుంది. దీనికి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఎట్లాంటి
మరి ఎవరిని అడగాల? గోడంగు బీగం వేసుకుండ్రి, బాడగలకి ఇచ్చుకుండ్రి, రైతు బతుకులు ఈ పరిస్థితి అయింది.
ఇప్పుడు మీకు ఎంత
ఏ నాయకుడు దానికి పట్టించుకునేవాడు ఉన్నాడు?
మీరు ఇప్పుడు ఎంత పంట నష్టం జరిగిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏ ఏ
మీరు ఎంత పంట నష్టం జరిగిండొచ్చు?
ఇంకా వాళ్ళ బతుకులే ఆ పంట మీదనే బతుకు, ఇంకా ఎక్కడ లేదు బతుకు. ఇంకా ఆ పంట వచ్చేనే బతుకు, లేకుంటే ఏదైనా మంద సవాలా.
మీ పేరు? మీ పేరు?
చంద్రుడు.
చంద్రుడు అనేటువంటి రైతుడు ఏమంటున్నాడంటే, మేము 3 నెలలుగా మేము పంట సాగు చేస్తున్నాము, పంట చేతికొచ్చింది, పంటని మేము కోతకేసి మేము అంటే పంట దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ పంట అంటే పంట చేతికొచ్చిన తర్వాత కూడా వర్షంలో నానే పరిస్థితి నెలకొంది. అంటే దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టకపోవడం నిర్లక్ష్యంగా కనపడుతుంది. గోదాం ఉన్నా కూడా వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో వాటి కోసం దాన్ని రెంట్కి ఇచ్చుకున్నామని చెప్పుకుంటున్నారు. మరి అయితే దీనిపైన కొంతమంది వ్యవసాయ అధికారులకు కావచ్చు, రెవెన్యూ వాళ్ళకు కూడా ఫోన్లు చేస్తే సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఎవరు కూడా అందుబాటులోకి రాని పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. అది చూస్తూ ఉండండి YGN news. మరికొత్త న్యూస్తో మీ ముందుకు వస్తుంది.